గురుకుల హాస్టల్ ప్రిన్సిపల్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మలుచుకున్నారు గురుకుల హాస్టల్ని సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రులు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థులమని కూడా చూడకుండా తమను కొడుతుందని నిరసన వ్యక్తం చేశారు విద్యార్థులు విద్యార్థుల నిరసనతో సూర్యాపేట జిల్లా భల్లెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటక్కు అమ్మా ఎట్లా కొడుతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడం అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎక్క అంటే నైట్ టైం లో ఆల్కోహాల్ చేసిన మా మమ్మీ దగ్గర కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా గా మాట్లాడు సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి

మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లుంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావాలనే సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ రాష్ట అమ్మాయిలు అసలు ఇది చాలా మంది స్వామి బోధానంద గోసేమ ఆశ్రమం సైతాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహశాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామిజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ ವೀರಭದ್ರ ಸ್ವಾಡಿ ದರದಗಿರಿ ಗುಟ್ಟ ಸಂಪ್ರದ ನಂಬರ್ ನೈನ್ ಏಟ್ ನೈನ್ ಟೂ ವನ್ ಸೆವೆನ್ ಮರಿಯ ನೈನ್ ಸಿಕ್ಸ್